మీరేమైంది, ఇన్ని రోజులు అయిపోయినా మీరేం యాక్షన్ తీసుకోలేదు అనే అధికారం మాకుంటుంది.
అట్లాంటి సమన్లు ఏమైనా జారీ చేస్తారు?
ఆల్రెడీ ఒక అరెస్ట్ అయిపోయింది, కానీ ఇప్పుడు ఆయనకి పంపించాలి రెండో ఆయనకి. అలాగే సాక్షి మీడియా ఎవరైతే మేనేజ్మెంట్ ఉంటుందో, అలాగే చీఫ్ ఎడిటర్ ఎవరైతే ఉంటారో డెఫినెట్లీ వాళ్ళకు కూడా సమన్స్ యాక్చువల్లీ రెడీ అవుతున్నాయి, అందుకే లేట్ అయింది. సో సమన్స్ రెడీ అవుతున్నాయి,
డీజీపీతో మాట్లాడారా మేడం ఈ ఇష్యూ గురించి మీరేమన్నా?
ఆల్రెడీ వెళ్ళిపోయిందండి అది.
మేడం, రాష్ట్రంలో మహిళలకి, ఆడపిల్లలకి, చిన్నపిల్లలకి ఎవరికి భద్రత లేదు అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. అలాగే అనంతపురంలో జరిగిన తన్మయి హత్య కేసు గురించి కూడా ఆయన మాట్లాడారు. సో ఇదంతా ప్రభుత్వ వైఫల్యంలోనే జరుగుతుందని కూడా ట్వీట్ చేశారు. దేని
అంటే అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నామో ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు ఎవరైతే మాట్లాడారో అప్పుడు లేని దిశ చట్టాన్ని తెచ్చి రాష్ట్రంలో ఉన్న మహిళల్ని ఇచ్చేశారు. మీకేమున్నా జరగండి, అక్కడ దిశ పోలీస్ స్టేషన్లు ఉంటాయి, న్యాయం చేస్తాం. ఎక్కడ దిశ చట్టమే లేదని క్లియర్గా పార్లమెంట్లో అది యాక్ట్ అవ్వలేదనే చెప్పారు. సో ఇలాంటి వాళ్ళు ఈరోజు ఎప్పుడు అన్నారు ఈ మాట?
ఈరోజు ట్వీట్ చేశారు.
అంటే మరి నిన్న జరిగింది ఏంటి, వాళ్ళ మీడియా ఛానల్లో జరిగింది ఏంటండి? దాని గురించి కనీసం రెస్పాండ్ అయ్యారా? అంత కన్సర్న్ ఉంటే, మహిళల గురించి కన్సర్న్ ఉంటే, సరే మా ఛానల్ తప్పు చేసింది, మాకు మేము క్షమాపణ కోరుతున్నాను ఒక మాట చెప్పచ్చుగా. అంత ఆడవాళ్ళ గురించి మా మహిళల అంత రెస్పాన్సిబిలిటీ లేకపోతే కన్సర్న్ ఉంటే అది చేయలేదే. ఇదేంటంటే మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేయటానికి యాజ్ యూజువల్. ఎందుకంటే మెయిన్ ఇష్యూ ఫోకస్ అంతా సాక్షి ఛానల్.